ఓటుతో వచ్చే ప్రజాస్వామ్యం, కానీ మనకు అర్థం కాని ఓటుతో పోలిన రాజకీయ పన్నులు. ఓ చిన్న పార్టీ పేరు ఎవ్వరికీ తెలియదు, కానీ ఖాతాలో వందల కోట్ల రూపాయలు. ఇదే మనం ప్రస్తావించబోయే రాజకీయ దొంగల బీమా. మిమ్మల్ని ఆలోచింపచేసే నిజాలు, నమ్మశక్యం కాని గణాంకాలు మీకోసం. మనం తరచూ పెద్ద పెద్ద పార్టీల డొనేషన్ల గురించి వింటుంటాం, కానీ అసలు ఎవరికీ తెలియని పార్టీలు కోట్ల రూపాయలు ఎలా పొందుతున్నాయి? ఈ డబ్బు వెనుకున్న అసలు గేమ్ ఏంటి? చట్టాల పటిష్టత లేదు, ఎలక్షన్ కమిషన్ ఎందుకు మౌనంగా ఉంది? ఇవి కేవలం గణాంకాలు కాదు, మన ప్రజాస్వామ్య ఆరోగ్యాన్ని నాశనం చేసే మృతపత్రాలు. మార్పు కావాలంటే ప్రజల ఒత్తిడి అవసరం. లేదంటే ఈ చీకటి రాజకీయాల కోసం మన ఓటు కేవలం నాటకం అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. రాజకీయాలంటే పార్టీలు కాదు, ప్రజలే పరమేశ్వరులు. దేశవ్యాప్తంగా వందల సంఖ్యలో ఉన్న గుర్తింపు లేని రాజకీయ పార్టీలు అసలు ప్రజలు ఎప్పుడూ వినని పేర్లే. కానీ ఇవే పార్టీలు కోట్ల రూపాయలు చందాల రూపంలో సేకరిస్తున్నాయంటే ఇది యథార్థ ప్రజాస్వామ్యం కాదని అనిపించక మానదు. ఓటర్లకు తెలియకుండా ఓ గోప్యమైన వ్యవస్థ. ఏడీఆర్ అనే స్వతంత్ర సంస్థ 2022-23 సంవత్సరానికి చెందిన గణాంకాలను వెలువరించింది. వాటి ప్రకారం గుర్తింపు లేని పార్టీల ఆదాయం ఏకంగా 223% పెరిగింది. 739 పార్టీల్లో కేవలం 26.7% మాత్రమే తమ ఆదాయాన్ని ప్రకటించాయి. మిగిలినవి మాత్రం కేవలం బ్లాక్ బాక్సులు. 20,000 రూపాయల కంటే అధిక విరాళాలపై ఖచ్చితమైన లెక్కలు ఉండాలి. కానీ కొన్ని పార్టీలు భారీ డొనేషన్లు పొందుతూ అందులో ఒక్క రూపాయి కూడా చిన్న విరాళంగా చూపడం లేదు. సత్యవాది రక్షక పార్టీకి 2023-24లోనే 3,300 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అది ఆ పార్టీ ఇంతవరకు ఓటింగ్ బాక్స్ మాత్రం చూడలేదు. వీటికి పునాది రాజకీయ మాఫియా లేదా కార్పొరేట్ బినామీల. ప్రభుత్వ టెండర్లు, డీల్స్, రియల్ ఎస్టేట్ లావాదేవీలు ఇవన్నీ ఈ డబ్బుల వెనుక కారణమా? ప్రశ్నలు లేవనెత్తిన సమాధానాలు మాత్రం అందడం లేదు. ఈ పార్టీలు 5 ఏళ్లలో ఒక్కసారైనా ఎన్నికల్లో పోటీ చేయలేదు. అయినా కోట్ల రూపాయలు తిరుగుతున్నాయి. ఇది చూడనట్లే ఉన్న ఎలక్షన్ కమిషన్ వ్యవస్థ. ఇప్పటికైనా చట్టాల పటిష్టత అవసరం. 3 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయని పార్టీని రద్దు చేయాలి. ఆర్టీఐ పరిధిలోకి చందాలు, ఖర్చుల వివరాలు రావాలి. కేంద్ర ఎన్నికల సంఘానికి మరిన్ని అధికారాలు అవసరం. లేదంటే ప్రజాస్వామ్యానికి ఇది మరణశాసనమే. పార్టీ గుర్తింపు లేదని భావించవద్దు, వాటికి ప్రజలు గుర్తింపు ఇవ్వలేదనేదే అర్థం. కానీ డబ్బు రూపంలో గుర్తింపు ఇవ్వడం మొదలు పెడితే మన స్వతంత్రతను నష్టపోతాం. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి.